ఈ పూట తప్పక ఫలితమిస్తారని నమ్మకము చెప్పి వెళ్ళినందున మా అమ్మగారు కట్టవచ్చు కదని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితం అయినను మా ఆడవారిని మీ మగవారు నమ్మనే నమ్మరు.
ఈ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. హాస్యమునకన్న మాటగా అంత ఉపేందులకు
హాస్యముకు హద్దులుండవలను, వడల ముందు హాస్యమా?
పోలిమ పొరపాటే. సుబ్బారావు ఎందుకు వచ్చినాడు
అదిగో మనసులో మలినముందనే ఉన్నది. ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూశాను. వీధి గుమ్మమున వచ్చిన మీ అమ్మ కంటపడవలసి వస్తున్నది. పెరటి గుమ్మం కాడికి వచ్చేసరికి తటాలను తలుపు తెరుచుకొని పడాలన బయటపడినాడు. అంతలో అతను చూసి నేను, నన్ను చూసి అతను తెల్లబోయినాడు. అతనికి అనుమానం కలవకుండా ఉండగలందుకు అతనితో కోడెగులాడుతూ కొంత దూరం పోయి తిని
ఎందరు కేతిస్తుందని అతన్ని అడగకపోయినారా?
అడిగా, మేడం కావాల్సి వచ్చినాను అని చెప్పినాడు.
ఏమన్నారు? చెప్పారు కదా, ఇక మీ సందేహం ఏమిటో?
నా సందేహం చెప్పిన నీవు కోపగించుకోవు కదా.
నాకెందరు కనుకోపము, నా ఏదైనా పాపమున్నదా?
శభాష్! అది మాట. మేడం కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక బెదరు చూపులు చూస్తూ పెరట దారిన పోవటం ఎలా అని నా సందేహం. అదిగో ముఖం చిట్లించుతున్నావు, కోపగించుకోకూడదని ముందే చెప్పాను.
ఆ పరిస్థితి కూడా అతన్ని అడగాల్సింది.
అడిగేవాడని. ఇంతలో ఒక బాల్యమిత్రుడు పడి బహుకాల సమావేశంలో కుశల ప్రశ్నలు వేయిస్తూ పోయి తిని అందువాడు అడుగుటకు వీలు కాలేదు.
అట్లయితే నేను చెప్తే ఆలకిప్పుడు మేడం గురించి మాట్లాడగా మా అమ్మ అతను వెంట పెట్టుకుని మేడ మీదకి వచ్చింది. ఇంటికి వచ్చిన వారికి మర్యాద చెడు ధర్మం ఉన్నదిగా. ఆ అందుకని కూర్చోమని కుర్చీ వేసి తాంబూలం ఇవ్వగా అతడు వచ్చే పని విడిచి అత్యధిక ప్రసంగము మొదలు పెట్టును.
ఎవడు వాడు?
ఆ ఆ
సుబ్బారావు. రే రాస్కెల్, నీ ఎముకలు విరిచేస్తా, వాడిని రేపు తంతా.
పోనీలే. అంతలో నాకు చిరాకు వచ్చి తప్పుని మెడదికి చక్కా పోతుంది.
అనుమానమే. మంచి పని చేయి.
ఆ మా అమ్మ నా మనసు కనిపెట్టి అతన్ని తోట చుప్పుటకి నిసి మీద దొడ్డు గుమ్మములకు ఆధార నవలకు సాగనంపినది. ఏమండి, నమ్ముడు నమ్మకపోడు నడిచిన సంగతి మాత్రమే లేదు.
వెరిదాన, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవెన్నడైనా నాతో నలుసంత నలుసంత అబద్ధమాడవని నా నమ్మకం.
నేను మీ తోడున్నా కదండి, ఎవరి తోడున అబద్ధమాను. చింతామణి ఈ కులమున పుట్టవలసింది కదని చిన్నలు పెద్దలు శ్లాఘించిన ఇదే కారణం కదా.
సందేహమేమి? ఎవరి మాట ఎలా? నేను నిన్ను ఎన్ని రోజులు సహింపలేదు చింతామణి. ఎందరు ఎందరు లేరు వారవరగేతనలు ఇప్పుడు మల్లు కల్కలను దండు మాటలను దొల్లదోపుగా దొల్లదోపుగా వందలు వేలు గుంజుకొనువారు ఎన్నరు లేరు. కానీ విశుద్ధ వృత్తిని సన్నములను మని విశుద్ధ వృత్తిని సన్నములను కూడా సల్పెడు వారు కలిగిరే.
సరే సరే, ఈ మాటలకేమి గాని ఎందుకు మీరు వెళ్ళిన పనేమైనదో?
ఏ ఒకటికి ఏమన్నది చింతామణి. దైవము తరచుగా ధనికులు నాలుకలు తాటిపట్టల తోడను, చేతులు జీవవ్రాకుల తోడను, హృదయములు ఉక్కు ముక్క తోడను చేయుచుండెను.
ఇదంతయు చావుకు చల్లగా చెప్పడి కావాలన్నమాట.
ఆ ఇప్పటికింతే గాని రెండు మూడు దినములలో తప్పక సానుకూలము కాగలదు.
ఇక వినక్కదు, ఎప్పటి పాటమే దిగింది.
మణి,
మరొక విషయము, ఇది వరకు రేపు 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 ఆ రేపు రెండు త్రోపులు కూడా తగినవన్నమాట.
లేదు లేదు, మాట శాంతముగా వినకయే మండిపడినా నేను మాత్రం ఏమి చెప్పగలను? ఇప్పటి వరకు ఇదిగో అదిగో అని తిప్పినట్టుంటారు, ఈ పూట తొంటి చేయి చూపినాడు సుమా.
ఆ తొంత చక్రాన్ని తీసుకొచ్చి మా ఇంటికి తోరణముగా గుచ్చెదురు అంతేనా?
మణి చూడు, నా మాట శాంతముగా విని ఆ తర్వాత నీకు తోచినట్లను, పూర్తిగా నా మాట విని ఆ తర్వాత నీకు తోచినట్లను.
అంటే నేను చిరాకు పడుతున్నానా? నేను చిరాకు పడుతున్నానా?
లేదు లేదు,
ఇప్పటికి ఇరవై దినం నుండి విని విని నా ప్రాణము విసిగినది. ఇక నేను వినలేను, వినలేను.
మణి,
పద్నాలుగు మా అమ్మ కొడుతున్న కోతకు నేను కాబట్టి పరిస్థితిని అదే లేనట్లయినచో ఏ మందు మాకు మింగి చావాల్సింది.
మూడు దినములు హలో దొంగ
అమ్మయ్య, ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
ఎందుకు అంత మాట? అమ్మయ్యా అమ్మయ్యా చింతామణి, ఏమిటి ఇంతటితో నీ దారి నీది, నా దారి నాదినా? మణి, నీవు లేకుండా నేను బ్రతకగలనా? నిన్ను విడిచి ఒక్క క్షణమైన నేను జీవించగలనా? చింతామణి, విడచితి బంధువర్గములా, వీడితి ప్రాణములకు మిత్రులా, విడచితి ఇల్లు వాకిలి, వీడితి భార్యను బాధ చెప్పుమా. విడచితి ఎత్తు దిక్కులను మణి నీ నిమిత్తమై విడువలే దేహము, విడువలే దేహము, నీవు నన్ను వీడువ తటస్థమైన అమ్మయ్యో చింతామణి, నీవు లేకుండా నేను బ్రతకగలనా?
అది కాదండి,
నిన్ను విడిచి నేను జీవించగలనా?
ఈ నెలలో ఈ నెలలో ఎప్పుడండి ఏ కాలేనైతే చెప్పండి.
మణి, నీవన్న దాంట్లో కొంత యథార్థము లేకపోలేదు, కానీ నేను మాత్రం ఏమి చేయగలను? నేను మాత్రం ఏమి చేయగలను? ఎక్కడకు వెళ్ళినానో అక్కడే శిక్ష ఎదురుకున్నప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను? పోనిమ్మో, నాకున్నంతలో నాకున్నంతలో నీకు నేనేమైనా ఉపేక్ష చేసి క్షేత్రములలో తెచ్చి పోసినాడు. తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించిన ఒకటి మేని సతి మేలి సొమ్ములు పుట్టతో కూడా కొని వచ్చి నీ ఇంట చేరాను. కులము వారల్లా మా కులము వారల్లా నీకిది కూడదు. భార్య నూతికి గోతికి పరుగు వీడిన లెక్కలే. నీ ఇంటి కుక్క మరి కాచుకొని కాచుకొని ఇటులున్నాను కలికి ప్రియా.